Hi friends, welcome to Arun agriculture channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చిందంటే మనం ఇప్పుడు మన మిరపలు వచ్చేసి ఒక స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇదివరకు కూడా గతంలో రెండు స్ప్రేయింగ్లు దీంట్లో చేయడం జరిగింది. కాకపోతే అప్పుడున్న పరిస్థితుల ప్రభావం వల్ల మనకు వీడియో చేసి పెట్టడానికి అయితే కుదరలేదు. అంతకుముందు వచ్చేసి అయితే కనుక మనం ఇప్పుడు తోట కూడా ఎరించడం జరిగింది. ఈ విధంగా ఉంది, కాస్త పండాకు రైట్గా తగులుతూ ఉంది. చాలా రకాలుగా ఇప్పుడు మనకు కొంచెం తోట మొత్తం మొదుబారి ఉంది అనమాట. ఫస్ట్ ఇంతకుముందు వచ్చి నేను అలెక్టను, దాంతోపాటు అబాసిని, దాంతోపాటు పాస్మెట్ మూడింటి కాంబినేషన్లో ఒక స్ప్రేయింగ్ చేశాను. అది స్ప్రేయింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదో రోజు ఆ షార్ట్ వీడియో కూడా పెట్టాను, కావాలంటే చూడండి. తర్వాత ఐదో రోజు ఏం చేశానంటే క్యానిస్టర్ మనకు హెక్సాథయాక్స్ ప్లస్ దాంతోపాటు ఈ మోనోక్రోటోఫాస్, దాంతోపాటు కస్టోడియా, ఈ మూడు రకాలుగా అంటే మనకు పండాకు తగులుతుంది కాబట్టి కస్టోడియా వేసాను, బొడి తెగులకి కాయమచ్చకి పనిచేస్తుందని చెప్పేసి. ఆ తర్వాత క్యానిస్టర్ అనేది మనకు దోమకి ఎర్రనల్లికి పనిచేస్తుంది దాన్ని తీసుకున్నాను. మోనోక్రోటోఫాస్ అనేది కూడా కొంచెం మొక్క మెత్తనం రావడానికి దోహదపడతా అని చెప్పేసి దాన్ని స్ప్రేయింగ్ చేశాను. అది స్ప్రే చేసిన తర్వాత మనం మొత్తం తోట ఏరించడమే జరిగింది. అయితే మొత్తం పండాకు వచ్చి మొత్తం కొంచెం మొదబారినట్టుగా ఉంది. ఇప్పుడు దాన్ని మళ్ళీ రికవరీ చేసుకోవాలి, గ్రోత్ తీసుకురావాలని చెప్పేసి ఇప్పుడు ఒక బెస్ట్ ప్రోడక్ట్ మనం స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. దాని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. అంతకుముందు అంటే మన ఛానల్ని కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు గ్రోత్ బాగా రావాలని ఇమీడియట్గా మనకి, ఎందుకంటే టైం కూడా ఎక్కువ లేదు కాబట్టి ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక జనవరి బా దాకా మంచి టైం ఉంటుంది. తర్వాత కూడా కాస్తాయి కానీ కొంచెం ఎండల ప్రభావం వల్ల అంత ఇదిగా రాకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనం డిలే మాత్రం చేయకూడదు, వెంటనే ఇప్పుడు గ్రోత్ తెచ్చుకోవాలి. దాంతోపాటు వచ్చిన ఫ్లవర్ని ఖచ్చితంగా వెంటనే కాపుగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడున్న కాపు కూడా తొందరగా కాపు సెట్ అవుతుంది. కొద్ది వరకు ఈ మంత్లో మనకు ఈ జనవరి నెలలో మనకు త్రిప్స్ ప్రభావం అనేది తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. ఈ వాతావరణ పరిస్థితుల్లో ఆల్మోస్ట్ ఆల్ తగ్గే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనకు ప్రధాన సమస్య పండాకు తెగులు సమస్య విపరీతంగా ఉన్నాయి. చాలామంది రైతులువి మన ఈ పండాకు వచ్చేసి ఆకు మొత్తం రాలిపోయి చాలా ఇదిగా డ్యామేజ్ అవుతాయని మా సైడ్ ఆల్మోస్ట్ ఆల్ మిరప పంటలు కూడా తీసేస్తున్నారు. అవి మనకు రికవరీ అవ్వక, ఎందుకంటే వైరస్లు బ్లాక్ త్రీ సమస్య ఎక్కువ అవడం వల్ల ఇక పెట్టుబడులు ఎక్కువ అవుతాయని చెప్పేసి చాలామంది రైతులు తీసేస్తున్నారు ఆల్మోస్ట్ ఆల్ పొలాలు వచ్చేది కనుక. కాబట్టి కొన్ని చోట్ల బాగున్న చోట్ల బాగున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఖచ్చితంగా నేను ఇప్పటి నుంచి రైతులు మీరు ఈ ఎమ్మిగనూరు, ఆదోని, మంత్రాలయము ఈ సరౌండింగ్లో మనకి కొంచెం దగ్గర కోడుమూరు కానీ ఒక కర్నూలు వైజ్గా ఎలాంటి కర్నూలు వైజ్గా ఎక్కడ ఉన్నా కూడా ఫీల్డ్ కూడా తిరగాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా మీరు ఫీల్డ్కి రా రావాలనుకున్న అయితే ఖచ్చితంగా మనకి మెసేజ్ అయితే చేయండి. ఖచ్చితంగా వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. వచ్చి ఏదైనా నాకుండే సజెషన్ మీకు ఇచ్చి అదేవిధంగా తోటలు ఎలా ఏ విధంగా ఇప్పటి నుంచి ముందుకు వెళ్ళాలి కొద్ది వరకు అని చెప్పేసి కూడా పూర్తి సమాచారం ఇస్తాను. మన పొలంలో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎరువు కట్టలు కూడా యూరియా ఒక బ్యాగ్న్నర, ఒక బ్యాగ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిది నిమిషాలు కలిపి కూడా చల్లుకోవడం జరిగింది. ఇప్పుడు నేను గ్రోత్కి సంబంధించి ఒక మందు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. దాని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే వీడియోలో అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇదివరకు నేను స్ప్రే చేసిన మందులో రెండు రకాల డోసులు అయితే మనం స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది. ఒకటి మనకు అలెక్టను అబాసిను పాస్మేట్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అలెక్ట్ సీజ్మేటే కాదు, సీజ్మేట్ దొరకకపోతే అబాసిన్ వేసుకోండి, చాలా బాగుంటుంది అలెక్ట్ అలెక్ట్. కాబట్టి ఎక్కువ ఉంటే మాత్రం ఉధృతి ఆ విధంగా చేయండి. తోటలు ఈ విధంగా డ్యామేజ్ అయింటే మాత్రం అలాంటి మందులు ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేయొద్దు. గ్రోత్ సంబంధించిన మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మనకి ఇదివరకు మనం సఫారీ అనే మందు కూడా చెప్పాము, అది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది మనకు గ్రోత్ సంబంధించి. చాలా మంది రైతులు వాడారు, మీకు ఆల్మోస్ట్ ఆల్ తెలుసు సఫారీ వాడిన రైతులకైతే దాని యొక్క రిజల్ట్ దానికంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట ఇది వచ్చేది కనుక. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఈ మందు అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. దాని గురించి ఒకసారి పూర్తి డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను చూడండి. అదే వచ్చేసి మనం స్ప్రే చేసే మందు వచ్చేసి vaaradhi అనమాట. ఇది vaaradhi vaaradhi agritech company, అదే సఫారీ కంపెనీది అనమాట. ఇది వచ్చేసి కూడా vaaradhi agritech company. దీంట్లో కూడా యాజ్గా రెండు రకాల బాటిల్స్ అయితే ఉంటాయి మనకు. హవాయి అని చెప్పేసి vaaradhi అని చెప్పేసి రెండు ఉంటాయి. పై ముడత కింది ముడత నివారణకి, దాంతోపాటు గ్రోత్ ఫ్లవరింగ్ బాగా రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఒక సెట్ వచ్చేసి ఒక ఎకరానికి వాడాల్సి అయితే ఉంటాయి. దీంట్లో కూడా రెండు రకాల ఈ బాటిల్స్ అయితే ఉంటాయి. వీటి గురించి కంప్లీట్గా బ్యాక్ సైడ్గా మీకు పూర్తి రిప్లై అయితే డీటెయిల్స్ అయితే ఇస్తాను. కాబట్టి ఇవి మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రోత్ బాగా రావడానికి, ఫ్లవరింగ్ బాగా రావడానికి అయితే ఎంత మొద్దుబారిన తోటనైనా తీసుకోవడానికి అయితే ఎక్స్టర్నల్ వర్క్ అవుతాయి. కాబట్టి రైతులు స్ప్రే చేసుకుంటే ఇది ఈ మందులను అయితే ఇప్పుడు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. వీటి గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ మీకు బ్యాక్ కెమెరా నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి మీకు ఈ మందులు చూపించి ఇవి వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను రండి. మన తోట చూపించడానికి ఏం లేదు, ఈ విధంగా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఈ పండా కొంచెం ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం కాయలు హెరించడం వల్ల కూడా చాలా వరకు మనకు తోట అనేది డ్యామేజ్ అవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని రికవర్ చేసుకోవడానికి ఇప్పుడు దీన్ని అయితే నేను ఈ గ్రోత్ ఇమీడియట్గా రావాలని చెప్పేసి, ఫ్లవరింగ్ బాగా రావాలని చెప్పేసి దీన్ని అయితే స్ప్రే చేస్తున్నాను. ఇప్పటి నుంచి మళ్ళీ తర్వాత గ్రోత్ వచ్చిన దాన్ని ఫ్లవరింగ్ ఎలా సెట్ చేసుకోవాలని చెప్పేసి తర్వాత వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఈ విధంగా మీరు ఇప్పుడు గ్రోత్ బాగా రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా vaaradhi అనే మందుని అయితే స్ప్రే చేసుకోండి. ఇది ఎర్రనల్లి పైన కూడా బాగా ఎఫెక్ట్గా పనిచేస్తుంది మనకు. సఫారీ కంటే కూడా ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లోన ఈ మధుబారిన తోటలకైతే ఒకసారి సఫారీ స్ప్రే చేయండి, తర్వాత ఒక దోమకి సంబంధించింది ఒక మందు ఏదైనా ఖచ్చితంగా స్ప్రే చేయండి. ఆ తర్వాత మళ్ళీ vaaradhi ఒకసారి స్ప్రే చేసుకుంటే కనుక ఇమీడియట్గా గ్రోత్ వచ్చి ఇంకా మంచి ఫ్లవరింగ్ వచ్చి కాపుగా సెట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఇప్పుడున్న పరిస్థితుల్లో అవి ఇవి అని చెప్పేసి ఆలోచించుకుంటూ డిలే మాత్రం చేయకండి. ఎందుకంటే కొంచెం డిలే చేస్తే మాత్రం ఆటోమేటిక్గా మనకు చాలా నష్టం వాటిల్లే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనకు టైం కూడా లేదు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇవి కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు కాబట్టి స్ప్రే చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. సఫారీ అయిన మందు కూడా ఇదివరకు చెప్పాం మనం, స్ప్రే చేసిన తర్వాత రైతులు కూడా చాలామంది రైతులు ఎంత మంచి రిజల్ట్ వచ్చింది అంత మంచి రిజల్ట్ వచ్చింది. కాబట్టి బయట దొరికే అవి ఇవేవో బయో ప్రొడక్ట్లు స్ప్రే చేసుకొని మీరు నష్టపరిచే విధానం అయితే చేసుకోకండి. ఖచ్చితంగా మనం చెప్పే మందులు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి కాబట్టి ఈ మందులను అయితే స్ప్రే చేసుకోండి, ఎక్స్ట్రా రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. వీటి దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే బ్యాక్ సైడ్ కెమెరా నుంచి చూపిస్తాను మీకు, ఒకసారి పూర్తిగా వీడియో అయితే చూడండి.
ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్న మందులు వచ్చేసి ఇదే మనకు వారధి అనమాట. ఇది కంపెనీ వచ్చేసి మనకు వారధి అగ్రిటెక్ అనమాట. మనకు సఫారీ కంపెనీ సేమ్ యాజ్గా వారధి అగ్రిటెక్. దీంట్లో కూడా సేమ్ సఫారీలో మాదిరిగానే two fifty M L two fifty M L రెండు బాటిల్స్ అయితే పావు లీటర్ పావు లీటర్ రెండు బాటిల్స్ అయితే ఉంటాయి. మనకు సఫారీ కంటే కొంచెం అడిషనల్గా కొంచెం డోస్ ఎక్కువ ఉంటుంది అనమాట. మనకి ఇంకా గ్రోత్ బాగవడానికి, ఎర్రనల్లి పైన కూడా ప్రభావవంతంగా పనిచేయడానికి మందు అయితే చాలా ఎఫెక్టివ్గా ఉపయోగపడుతుంది అనమాట. దీంట్లో కూడా సేమ్ యాజ్గా మనకు హవాయి అని చెప్పేసి కూడా ఉంటుంది. దాంతోపాటు ఈ వారధి అని చెప్పేసి కూడా ఒక బాటిల్ రెండు రకాల రెండు two fifty M L two fifty M L bottles అయితే ఉంటాయన్నమాట. ఇది హవాయి అనేది ఏంటంటే మనకు ఒక ప్లాంట్ గ్రోత్కి సంబంధించింది అనమాట. మనకు ఫ్లవరింగ్ బాగా అవడానికి, గ్రోత్ బాగా అవడానికి హవాయి అనేది మనకు ఉపయోగపడుతుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. చూడండి వారధి అగ్రిటెక్ అనమాట. ఇది సఫారీ యొక్క రిజల్ట్ మనకు తెలిసిందే కదా, సేమ్ యాజ్ అదే కంపెనీ అనమాట. ఇది కూడా మనకు ఈ హవాయి అనేది. తర్వాత మనకి ఇది వచ్చేసి అయితే వారధి వారధి అనమాట. ఇది వచ్చేసి మనకు పై ముడత కింది ముడత నివారణకి ఈ మనకు ఎర్రనల్లి పైన ప్రభావవంతంగా పనిచేయడానికి చాలా ఎఫెక్టివ్ వర్క్ అవుతుంది. ఇది ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. ఇది కూడా వారధి అగ్రిటెక్. ఈ విధంగా మనకు two fifty M L two fifty M L same మనకి ఈ సఫారీలో మాదిరిగానే రెండు రకాల బాటిల్స్ అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. ఒకటి గ్రోత్ సంబంధించింది, ఒకటి పై ముడత కింది ముడతకి ఎర్రనల్లికి చాలా ప్రభావవంతంగా వర్క్ అవుతుంది అనమాట. ఇవి మనకి ఇప్పుడు స్ప్రే చేస్తున్న మందులు వచ్చి అయితే కనుక. కాబట్టి మనము సఫారీ స్ప్రే చేసిన తర్వాత ఒక రెండు రకాల టెక్నికల్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వారధిని కనుక స్ప్రే చేసుకుంటే మనకు ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. అంటే సఫారీ కంటే ఇంకా కొంచెం డోస్ ఎక్కువ ఉంటుంది, పవర్ ఎక్కువ ఉంటుంది, గ్రోత్ కూడా ఇంకా బాగా రావడానికి ఈ వారధి అనేది ఉపయోగపడుతుంది అనమాట. సఫారీ కూడా చాలా మంది వస్తారు స్ప్రే చేసిన రైతులకైతే తెలుసు దాని యొక్క రిజల్ట్ ఎలా ఉందో, దాని ప్రభావం ఎట్లా ఎంత విధిగా పనిచేస్తున్నది. కాబట్టి అదేవిధంగా మనము ఈ వారాన్ని కూడా స్ప్రే చేసుకుంటే అంతకంటే ఇంకా ఎక్కువ రిజల్ట్స్ అయితే మనము చూడగలం అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఇదైతే ఇది దీని గురించి పూర్తి సమాచారం. Thanks for watching. Thank you very much.